రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని కరీంనగర్ పోలీస్ కమిషనర్ వైవి కమలాసన్ రెడ్డి తెలిపారు. గంగాధర క్రాసింగ్ వద్ద అత్యాధునికమైన విఆర్ త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాలను ఏర్పాటు చేయనున్నామని వివరించారు.
కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు పగడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని కమిషనర్ విబి కమలాసన్ రెడ్డి తెలిపారు. గంగాధర పోలీస్ స్టేషన్లో మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడుతూ గంగాధర క్రాసింగ్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదాన్ని నిలువరించేందుకు అవసరమైన చర్యలు తీసుకున్నామని వివరించారు. కమిషనరేట్ పరిధిలో మూడింటిని మోడల్ పోలీస్ స్టేషన్లుగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. హరితహారం కార్యక్రమంలో భాగంగా కమిషనరేట్ పోలీసుల ఆధ్వర్యంలో లక్ష మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, ఇప్పటి వరకు నలభై ఐదు వేల మొక్కలు నాటడం జరిగిందన్నారు. మొక్కలకు నిరంతరం నీరందించేందుకు డ్రిప్ ఇరిగేషన్ విధానం ఏర్పాటు చేశామని కమలాసన్ రెడ్డి వివరించారు.
అంటే దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి సగంకి ఎక్కువ కాలేదు సార్. అది పువ్వు లేదు కూడా.
అది ఇది కొంచెం లేట్
అది మోస్ట్లీ
ఇవాళ ఒకటి కట్టమైంది, గంగాధర ఒకటి కట్టమైంది.
వెహికల్స్ మీద పడే అవకాశం ఉంది. ఇవన్నీ ప్రమాదకరమైన చర్యలు. పేపర్లలో బాగా సార్లు వచ్చినాయి.